నిన్నే లోడ్ దిగిందండి. 6 గేదెలు తీసుకుంటే 3 పూటలు పాలు చూసి సెకండ్ యాక్టివేషన్. అండ్ నమస్తే, రాంబో డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నాం. నా పేరు వచ్చి రాజా, డైరీ ఫామ్ పేరు వచ్చి రాంబో డైరీ ఫామ్. అలాగే మా డైరీలో నిన్నే లోడ్ దిగిందండి. 45 సాల్తీలు ఉన్నాయి. చూడు గేదెలు ప్రత్యేకంగా 35 ఉన్నాయండి. పాడి 10 సాల్తీలు ఉన్నాయి. ప్రతి బరి గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే 6 గేదెలు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి మాది, రాష్ట్రంలో ఎక్కడైనా సరే. 5 గేదెలు తీసుకుంటే డీజిల్కి ఇవ్వాలండి, ఓన్లీ డీజిల్కి ఇవ్వాలా. అలాగే మా దగ్గర 3 పూటలు పాలు చూసుకొని రూమ్ అది ఇక్కడే ఉంటుంది మా దగ్గర. మా దగ్గర ఉండి 3 పూటలు పాలు చూసుకొని తోలుకెళ్ళచ్చు. ఇప్పుడు ప్రజెంట్ లోడ్లు అయితే పూటకి 9 లీటర్లు ఇచ్చి ఉన్నాయి, 8 లీటర్లు ఇచ్చి ఉన్నాయి, 7 లీటర్లు ఇచ్చి ఉన్నాయి, 6 లీటర్లు ఇచ్చి ఉన్నాయి, 5 లీటర్లు ఇచ్చి కూడా ఉన్నాయండి. గ్రేడెడ్ కూడా ఒక 5-6 ఉన్నాయి ఇందులో. అన్నిటి గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎవరైనా సరే బర్రెలు తీసుకునే ఉద్దేశం ఉంటే డైరెక్ట్గా రండి. నా నెంబర్ ఉంటుంది టైటిల్లో. డైరెక్ట్గా వస్తే ట్రాన్స్పోర్ట్ అన్నీ అవైలబుల్గా దొరుకుతాయి. ఇక్కడ లోకల్ దళారుల ద్వారా ఎవరి ద్వారా మీరు వస్తే ట్రాన్స్పోర్ట్ ఉండదు. సాల్తీకి కూడా 15,000 20,000 పెరుగుతుంది. అలాగే ప్రతి బరి గురించి కూడా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇది second lactation, pure Murrah A1 quality అండి. 18 లీటర్లు అవుద్ది. చూడండి దీని అట్టర్ కానీ, స్కిన్ క్వాలిటీ కానీ, ఇప్పుడు బ్లాక్ కానీ, టైప్ కానీ అంతా మా మోడల్ వేసి చాలా హైలైట్గా ఉంటుందండి. కింద రీజన్ కూడా చూడండి, ఆ రొమ్ము బలం కూడా చూడండి, 4 పందిరి మచ్చ కోళ్ళ ఉంటాయి. దాని టైప్ కూడా అలా ఉంటుంది. అలాగే సెకండ్ యాక్టివేషన్ ఇది కూడా చూడండి. ఈ రెండు కూడా ప్రెగ్నెంట్ అండి. ఈ డెలివరీ అవనాకి 1 వీక్ టైం పడుతుంది వీటికి. చూడండి హైట్ కానీ, క్వాలిటీ కానీ, ఆ సైజులు కానీ, మా దగ్గర ఉన్న క్వాలిటీ ఈ మా డైరీ ఫామ్లో ఉన్న క్వాలిటీ ఎక్కడ ఉండవండి. ఛాలెంజ్ చేసి చెప్పగలను. చూడండి, ఇదిగోండి second lactation, pure A1 quality అండి. మీకు చూపించి అన్నీ కూడా 18 లీటర్లు అవుతాయండి రోజు మీద. ఇవి డెలివరీ అవనా కూడా వారం రోజులు టైం ఉంది. చూడండి, ఇది కూడా చూడండి, వెనకాల క్వాలిటీ చూడండి, రొమ్ము వాళ్ళు కానీ సైజులు, ఆ బ్లాక్లో వి షేప్లు మా దగ్గర ఉన్న సరుకుకి ఎప్పుడు ఉంటాయండి. అవి లేకుండా మేము తీసుకోము కంపల్సరీ. చూడండి, ఇది కూడా చూడండి, దీనికి 15 రోజులు టైం ఉంది. ఇది కూడా చూడండి, దాని బ్లాక్ కలర్, ఆ షేపు, ఆ వి షేపు మొత్తం అన్నీ ఉంటాయి. చూడండి, ఇది కూడా 18 లీటర్ల కెపాసిటీ అండి. దీనికి 15 డేస్ టైం ఉందండి ఇంకా. ఫుల్ క్వాలిటీ అండి, అట్టర్ క్వాలిటీ కూడా. చూడండి ఇదండి, ఇది 14 లీటర్లు అవుద్దండి. గ్రేడ్ అండి ఇది, జాఫర్ బాడీలో క్రాసింగ్ మా దగ్గరకు వచ్చింది. బ్లాక్ టైపు అన్నీ అలా బాగుంటాయి, స్కిన్ క్వాలిటీ కానీ 14 లీటర్లు అవుద్దండి. అలాగే ధరల విషయానికి వస్తే అందరూ కామెంట్స్ చేస్తున్నారు ధరల గురించి. మా దగ్గర ఎప్పుడు కూడా 1,00,000 పైన ఉంటాయండి. 1,00,000 రూపాయల నుంచి 1,80,000 దాకా ఉంటుంది మా దగ్గర సరుకు. 1,00,000 లోపు ఉన్నాయి. ఇందులో 2 ఉన్నాయి, మీకు చూపిస్తాను అండి. ఇగో చూడండి, ముర్రా థర్డ్ యాక్చువల్ ఇది చూడండి, ఫుల్ క్వాలిటీ.
8 8 16 అవుద్దండి. ఇంకా డెలివరీ అవడానికి 4 రోజులు టైం ఉంది. థర్డ్ యాక్టివేషను. ఇది చూడండి, తొలిపోయి ఇది 2 పళ్ళు వేసింది అంతే. Pure Murrah A1 quality. Milk మనం చెప్పలేమండి. దీని మదర్ కెపాసిటీ వచ్చి మాత్రం 16 లీటర్లు. కొంచెం బుర్రది చూడండి, 2 పళ్ళు వేసింది. ఫుల్ క్వాలిటీ అండి. బ్లాక్ తగిన సన్ను వి షేప్ అన్నీ వచ్చినాయండి దీనికి. దీని మదర్ మిల్క్ కెపాసిటీ మాత్రం 16 లీటర్లు అండి. దీని మిల్క్ మనం చెప్పలేము, తొలిపోయి కాబట్టి. చూడండి, ఇది కూడా చూడండి, ఇది ఇంకా 20 డేస్ టైం ఉందండి దీనికి. ఒకే తినింది అంతే అండి. ఇది కూడా అంతేనండి, 7 7 14 లీటర్లు అవుద్ది. చూడండి దీన్ని మొలుగు స్టైల్ కానీ బారు కానీ ఎలా ఉందో, మంచి top of quality, 2 top quality అండి. ఇదిగోండి, ఇందాక చెప్పాను కదా మీకు గ్రేడ్. ఇది ఇంకా డెలివరీ అవనాకే 1 వీక్ పడుతుందండి. ఇది చూడండి, 80,000 పడుతుందండి ఇది రేట్ వచ్చి. చూడండి, ఇది 5 5 10 లీటర్లు అవుతుందండి పూటకి 5 లీటర్లు చొప్పున. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. ఇక చూడండి, ఇది ప్యూర్ ముర్రాయే. 20 డేస్ టైం ఉందండి దీనికి ఇంకా. ఇది 7 7 14 లీటర్లు అవుద్ది. A1 quality అండి ఇది కూడా. చూడండి, ఇది కూడా చూడండి. ఇది ప్రజెంట్ మా దగ్గర 12 లీటర్లు అవుతుందండి. ఇది రోజు 12 లీటర్లు అవుతుంది. దీని ధర వచ్చి 1,15,000 పడుతుందండి. డెలివరీ వారం రోజులు అవుతుందండి డెలివరీ. ఇది కూడా చూడండి, ఇది ప్రజెంట్ 10 లీటర్లు అవుతుందండి రోజు మీద. ఈ రోజు నాలుగో రోజు అండి డెలివరీ అయ్యి. దూడ పేదోడండి దీన్ని. ఇది వచ్చి 1,10,000 పడుతుంది. ఇది థర్డ్ యాక్టివేషన్ అండి ఇది కూడా. ఇది సెకండ్ అండి. చూడండి, ఇది ఇప్పుడే డెలివరీ అయింది. ఇలా వెనకరా, ఇది ఇప్పుడే డెలివరీ అయింది. 7 7 14 లీటర్లు అవుతుందండి. Full top quality. Second activation ఇది. దీని ధర వచ్చి 1,25,000 పడుతుందండి. మంచి క్వాలిటీ గల బర్రండి. చూడండి, స్కిన్ క్వాలిటీ కానీ కింద అట్టర్ క్వాలిటీ కానీ చాలా టాప్ లెవెల్లో ఉంటుంది. ఇదిగోండి, ఇది మీకు చెప్పాను కదా 80-95,000 పడుతుందని. ఇదిగోండి, 1 వీక్ పడుతుంది డెలివరీ అవడానికి. 10 లీటర్లు అవుతుందండి. సెకండ్ యాక్టివేషన్ పెయ్యి ఇది. మంచి క్వాలిటీ గల పెయ్య, మంచి క్వాలిటీ గల పెయ్యి. అలాగే మా దగ్గర ఉన్న సరుకు ఎప్పుడు కూడా ఇక 50 శాలతీలు ఉంటాయండి మా దగ్గర. ఎప్పుడు 50 శాలతీలు ఉంటాయి. ఇక డెలివరీ అని ఇంక పాకల్లో ఉన్నాయి, ఇంకా ఆ పాకలో ఉన్నాయి ఇవన్నీ కూడా. అలాగే మా దగ్గరికి ఎవరైనా వస్తే డైరెక్ట్గా వచ్చి తీసుకుంటే శాలరీకి 15,000 తగ్గుతుంది, ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఇస్తాం. 5 గేదెలు లోపు తీసుకుంటే డీజిల్కి ఇస్తాం, 5 గేదెలు దాటి తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. ఏదైనా సరే మా లెటర్ ప్యాడ్ కూడా ఉంటుంది మీ దగ్గర. ఎవరికైనా డ్రైవర్లు కూడా రూపాయి ఇచ్చే పని ఉండదు. వెహికల్ కూడా మేమే అరేంజ్ చేస్తాం. మా రూమ్ అదే రూమ్లో ఉంటారు. ఇక మేము వేసి గడ్డి అది వేసి ఒట్టిగడ్డి, పచ్చగడ్డి, దానాలు అన్నీ ఇక్కడ ఉంటాయండి. Full quality, number 1 A1 quality ఉంటాయి ఇప్పుడు కూడా.